హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సమ్మర్ స్పెషల్గా మేమైతే ఇంట్లో సల్లమిరపకాయలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేసేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవ్వండి, కేజీన్నర పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా చీరుకొని లోపలి గింజలు అయితే తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూపించే విధంగా తీసేసుకోండి, కారం ఉండదనమాట. చూడండి, ఇలా తీసి పెట్టుకోవాలన్నమాట. అన్ని పక్కన గీరి లోపల ఉన్న గింజలు తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా చాలా బాగా అయితే వచ్చాయి. ఫస్ట్ టైం చేశాను ఫ్రెండ్స్ నేనైతే. ఒకరోజు ముందు మేము తెచ్చినవి సల్లలో కలిపామన్నమాట. సల్లలో ఉప్పు వేయాలి, ఉప్పు వేసి వేసి నానబెట్టాలి ఫ్రెండ్స్. మళ్ళీ మార్నింగ్ ఎండలో ఎండబెట్టి మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ అందులోనే వేసేసేయాలి. ఇవి మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చినాయి మళ్ళా సల్ల మిరపకాయలకి అందులో వేస్తున్నాను సల్లలో. చూడండి ఫ్రెండ్స్, ఇది మళ్ళీ మా రేపు మార్నింగ్ తీస్తానమాట. ఈరోజు మొత్తం అందులోనే నానుతుంది. చూడండి, చూపించే విధంగా అన్నీ మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. కలిపేసి మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ మార్నింగ్ అయితే ఎండబెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా చేసుకోండి. Three three two days three days దాకా అలానే చేయాలి. మార్నింగ్ ఎండలో పెట్టి మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ ఆ సల్లలోనే కలిపేయాలన్నమాట. అట్లా టూ త్రీ డేస్ చేసిన తర్వాత ఎండబెట్టుకుంటే సల్ల మిరపకాయలు రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. నచ్చితే.